హాయ్ వాస్, నమస్తే. నేను మీ రేష్మాని. ఈరోజు జొన్నల లడ్డు చేస్తున్నాను. జొన్నల పిండి, దీనికి కావాల్సిన జొన్నల పిండి, పల్లీలు, బెల్లం, కొంచెం నెయ్యి, అంతే. దీనికి చూడండి, పల్లీలు వేస్తున్నాను. ఈ కప్పుతో 1.5 కప్పు పల్లీలు తీసుకున్నాను, 1.5 కప్పు జొన్న పిండి తీసుకున్నాను. అదే క్వాంటిటీ తీసుకోవాలి. పల్లీలు కొంచెం వేయించుకోవాలి. జొన్న పిండిలో ఒక స్పూన్ నెయ్యి వేసి జొన్న పిండి వేసి కలుపుకొని కొంచెం 5 నిమిషాలు 7 నిమిషాల వరకు వేయించుకోవాలి. కమ్మటి వాసన వస్తుంది. మనం వేయించుకున్న జొన్న పిండి తీసాం కదా, దీంట్లోనే బెల్లం ఎంత తీసుకున్నాము జొన్న పిండి అంతే బెల్లం, పల్లీలు అన్నీ తీసుకోవాలి. 1.5 జొన్న పిండి, 1.5 బెల్లం, స్వీట్ సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్, ఇప్పుడు మిక్సీలో పల్లీలు వేస్తున్నాం. వేయించుకున్న పల్లీలు మనం ఇందాక బెల్లం జొన్న పిండి వేయించిన జొన్న పిండి బెల్లం కలిపిన అది కూడా దీంట్లోనే వేసి వేయించుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. అలాగే కొంచెం కొబ్బరి గురక వేసుకుందాం. అలాగే ఇలాచి, 2 ఇలాచీలు. చూడండి ఫ్రెండ్, ఇలాగ ముద్దలాగా రావాలి. ఇవన్నిటిని కలుపుకుందాం. జొన్న లడ్డు చాలా మంచిది ఫ్రెండ్, హెల్త్కి, షుగర్ పేషెంట్ ఇంకా చాలా మంచిది. విటమిన్స్ అన్నీ ఉంటాయి, ఐరన్స్ అన్నీ ఉంటాయి, చాలా మంచిది. ఈ కాలంలో అన్నీ కల్తీ అవన్నీ వస్తున్నాయి కాబట్టి మనం చేతులతో మనమే ఇంట్లో చేసుకొని తింటే చాలా మంచిది. ఎంతవరకు ప్రిపేర్ చేసుకుని ఇంట్లో తినగలమో అంత ప్రిపేర్ చేసుకుని ఇంట్లోనే తినాలి ఫ్రెండ్ ఈ కాలంలో. ఇది పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం అందరూ తినవచ్చు, ఇది మంచిది. ఇలాగ అన్నిటినీ కలుపుకొని దీంట్లో నువ్వులు వేస్తున్నాను. మీరు కావాలంటే డ్రై ఫ్రూట్స్లు వేయించుకొని కూడా వేసుకోవచ్చు. లేదు ఏమొద్దు అనుకుంటే ఇలాగనే చేసుకోవచ్చు మనం, మంచిదే. వస్తుంది కాబట్టి దీంట్లో కొంచెం నెయ్యి వేసి చేసుకుందాం, చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఏదో స్వీట్ చేస్తున్నామని బయట వరకు తెలుస్తుంది, అంత స్మెల్ వస్తుంది, చాలా బాగుంది స్మెల్.
ఇలాగా లడ్డూలాగా చుట్టుకోవాలి. అన్నిటిని లడ్డూలాగా చుట్టుకొని పట్టుకొని పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్, రెడీ అయిపోయినాయి జొన్న లడ్డూలు. టేస్టీ టేస్టీగా చాలా బాగున్నాయి. ఇప్పుడే మా పిల్లలు రెండు రెండు తిన్నారు ఇప్పుడే, బాగున్నాయని. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి పక్కన బెల్ కొట్టండి, షేర్ చేయండి అందరికీ. బాయ్. ఇంకో వంట కదా మళ్ళీ కలుద్దాం. రేపు జొన్న దోశ వేస్తున్నా చూపిస్తాను. అందరికి బాయ్, సీ you.